september 28వ తారీఖు ఎంతో శక్తివంతమైన రోజు వృశ్చిక రాశి వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. గత కొంతకాలంగా మిమ్మల్ని వెంటాడుతున్న శత్రువు నుండి మీకు పూర్తి విముక్తి కలగబోతుంది. అసలు అక్టోబరు 28వ తారీఖు ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి కలగబోయే పరిణామాలు ఏమిటి, వీరి విద్యా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలలో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి పరిధికి వస్తారు. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో సెప్టెంబర్ 4వ తేదీన కర్కాటక రాశి నుండి బుధుడు సింహరాశికి ప్రవేశించాడు. ఈ మార్పు మీ కెరియర్ మరియు ప్రజా జీవితం పైన ప్రభావం అనేది చూపుతుంది. మీరు మీ పనిలో కొంత ఒత్తిడిని కూడా ఎదుర్కొనవచ్చు, కానీ మీరు కష్టపడి పని చేస్తే గుర్తింపు అనేది మరియు ప్రశంసలు కూడా పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. సెప్టెంబరు 23వ తేదీన సింహరాశి నుండి కన్యారాశికి ప్రవేశిస్తాడు. ఈ మార్పు మీ యొక్క ఆదాయం, లాభాలు మరియు సామాజిక వలయం పైన దృష్టి అనేది పెడుతుంది. మీరు కొత్త స్నేహితులను కూడా చేసుకోవచ్చు మరియు మీ యొక్క ఆర్థిక లక్ష్యాలను సాధించడంలో విజయాన్ని కూడా సాధించవచ్చు. సూర్యుడు సెప్టెంబర్ 16వ తేదీన సింహరాశి మీ 10వ ఇంటి నుండి కన్యారాశి మీ 11వ ఇంటికి ప్రవేశించాడు. ఈ మార్పు మీ యొక్క కెరియర్ మరియు ప్రజా జీవితం పైన మీ యొక్క ఆదాయం, లాభాలు మరియు సామాజిక వలయం వైపు దృష్టిని మళ్లిస్తుంది. మీరు మీ యొక్క ఆర్థిక లక్ష్యాలను సాధించుకోవడం పైన దృష్టి పెట్టవచ్చు మరియు మీ యొక్క సామాజిక వలయాన్ని విస్తరించుకోవచ్చు. శుక్రుడు సెప్టెంబర్ 18వ తేదీన కన్యారాశి మీ 11వ ఇంటి నుండి తులారాశి మీ 12వ ఇంటికి ప్రవేశించాడు. ఈ యొక్క ఖర్చులు మరియు విదేశీ ప్రయాణాల వైపు మళ్లిస్తుంది. మీరు మీ యొక్క ఖర్చులను నియంత్రించడం పైన దృష్టి పెట్టాలి మరియు ఆధ్యాత్మిక అభ్యాసాల ద్వారా మీ యొక్క మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. అయితే శుక్రుడు మీ యొక్క 11వ ఇంట్లో ఉన్నప్పుడు సెప్టెంబర్ 18 వరకు కూడా మీరు ఆర్థికంగా కొంత లాభాలు అనేవి పొందారు. కుజుడు ఈ నెలంతా మిథున రాశిలో మీ యొక్క 8వ ఇంట్లో సంచరిస్తాడు. అనుకోని సమస్యలు, ఆటంకాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కోరి సమస్యలను కొని తెచ్చుకోకండి. గురువు వృషభ రాశిలో మీ 7వ ఇంటిలో సంచరిస్తూనే ఉంటాడు. గురువు మీ యొక్క భాగస్వామ్యాలు మరియు సంబంధాలపైన సానుకూల ప్రభావం అనేది చూపిస్తాడు. ఈ సమయంలో మీరు మీ యొక్క భాగస్వామితో మరింత సన్నిహితంగా ఉండడానికి మరియు కొత్త సంబంధాలను ఏర్పరచుకోవడానికి అవకాశం అనేది కనిపిస్తుంది. శని కుంభరాశిలో సంచరిస్తూనే ఉంటాడు. శని కుటుంబం, ఇల్లు మరియు ఆస్తి దృష్టి పెట్టేలాగా చేస్తాడు. ఈ సమయంలో మీరు మీ యొక్క ఇంటిని మెరుగుపరుచుకోవడానికి లేదా కుటుంబంతో సమయం గడపడానికి ప్రణాళికలు వేసుకోవచ్చు. అయితే కొన్ని కొన్ని కుటుంబ సభ్యులు తల ఎత్తవచ్చండి. కుటుంబ సభ్యుల వలన సమస్యలు అనేవి తల ఎత్తవచ్చండి. వీటిని ఓర్పు మరియు అవగాహనతో పరిష్కరించుకుంటే మేలు జరుగుతుంది. కేతువు కన్యారాశిలో సంచరిస్తూనే ఉంటాడు. ఈ ఛాయాగ్రహాలు మీ యొక్క సృజనాత్మకత, ప్రేమ వ్యవహారాలు, ఆదాయం మరియు లాభాలపైన ప్రభావం అనేది చూపే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగులు ఈ సమయంలో మీకు సమయం అద్భుతంగా ఉంటుందండి. కెరియర్ పరంగా మీరు చాలా సరైన నిర్ణయాన్ని చూస్తారు. మీరు మీ యొక్క కెరియర్లో ప్రమోషన్ మరియు మెరుగైన స్థితిని మీరు పొందుతారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి లేదా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నం చేసేవారికి ఈ నెలలో చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. మీ రంగంలో ప్రశంసలు, గుర్తింపు పొందగలుగుతారు. మీరు చేసే పనులు మరియు మీ యొక్క నిజాయితీ మీపై అధికారులకు నచ్చడం వల్ల భవిష్యత్తులో ఆరోగ్యం అభివృద్ధి మరింత సులువవుతుంది. అయితే ఈ నెలంతా కుజుడు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి మాట విషయంలో అలాగే పనిని పూర్తిగా చేయాలని అనుకునే తొందరలో తప్పులనేవి చేయకుండా జాగ్రత్తగా ఉండడం మీకు ఎంతగానో మేలు. వీరి ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక ఈ సమయం వీరికి ఆర్థికంగా సరైన సమయంగా ఉంటుంది. మీరు ఆదాయంలో అభివృద్ధి చూస్తారు మరియు మీ పెట్టుబడులు ఆశించిన దానికంటే కూడా ఎక్కువగా లాభాలు అనేవి గడిస్తారు. భూములు, ఆస్తులు కొనుగోలు చేసేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఈ నెలలో అవకాశం అనేది వస్తుంది. పెట్టుబడికి అన్ని మంచి నెల. ముఖ్యంగా చివరి 2 వారాలు కూడా ఈ సమయంలో పెట్టుబడి పెట్టడం వలన ఆశించిన లాభాలు పొందుతారు. పెట్టుబడుల విషయంలో తొందరపాటు పడకుండా జాగ్రత్తగా వ్యవహరించిన వీరికి మేలు జరుగుతుంది. కుటుంబ పరంగా మీకు చాలా సరైనటువంటి సమయంగా చెప్పవచ్చండి. కుటుంబ సభ్యులతో సమస్యలు ఉన్నటువంటి వారికి ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. జీవిత భాగస్వామి, పిల్లల నుండి మంచి సహాయ సహకారాలు లభిస్తాయి. ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామికి కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అనేవి రావచ్చు. ద్వితీయార్థంలో కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు చేయడం లేదా శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా వీరు చేస్తూ ఉంటారు. అయితే కొన్నిసార్లు అతి చనువు లేదా అతి అధికారం చూపించడం కారణంగా మీ కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ యొక్క ఆవేశాన్ని, ఆనందాన్ని కూడా అదుపులో ఉంచుకోవడం మీకు చాలా మేలు చేస్తుంది. ఆరోగ్య విషయంగా ఈ మాసం బాగుంటుంది. పెద్దల యొక్క ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా సూచించబడడం లేదు. చర్మ అలర్జీలు, కంటికి సంబంధించిన చిన్న చిన్న ఆరోగ్య సమస్యల పట్ల మీరు ఆందోళన పడాల్సిన అవసరం అయితే కనిపించడం లేదు. అయితే ఈ నెలంతా కుజుని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి రక్తంలో లేదా ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. వ్యాపారంలో ఉన్నటువంటి వారు ఈ సమయం చాలా మంచి రాబడిని చూస్తారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం లేదా దానిలో డబ్బును పెట్టుబడిగా పెట్టడానికి కూడా ఇది మంచి నెల. ఈ నెలలో మీరు చాలా మంచి లాభాలను చూస్తారు. మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు నుండి అనుకూల లాభాలు కూడా కలుగుతాయి. మీ యొక్క వ్యాపారానికి సంబంధించిన భూ సంబంధించిన లావాదేవీలు లేదా ఒప్పందాల విషయంలో తొందరపాటు పడకుండా ఉండడం చాలా మంచిది. విద్యార్థులు కోరుకున్న విద్యా సంస్థలో ప్రవేశం పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. విదేశాలలో చదువు కోసం ప్రయత్నం చేసే వారికి ఈ నెలలో వారి యొక్క ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. బుధుని అనుకూల సంచారం చదువుపైన ఆసక్తి అనేది పెంచుతుంది. ఈ నెలంతా కుజుని గోచారం అనుకూలంగా అయితే ఉండదు కాబట్టి పరీక్షలు రాసే సమయంలో తొందరపాటు పడకుండా ఉండడమే మంచిది. ఈ నెల మీరు కుజునికి గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి కుజునికి పరిహారాలు చేయడం మంచిది. కుజుడు ఇచ్చే చెడు ప్రభావం తగ్గడానికి ప్రతిరోజు లేదా ప్రతి మంగళవారం కుజునికి సంబంధించిన లేదా సుబ్రహ్మణ్య స్వామి వారికి సంబంధించిన లేదా నరసింహస్వామి వారికి
సంబంధించిన స్తోత్రాలు చదవడం మంచిది. అంతేకాకుండా మంగళవారం రోజు కుజునికి కానీ సుబ్రహ్మణ్య స్వామికి కానీ అర్చన చేయించడం వలన కుజుడు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గుతాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. అక్టోబర్ 28వ తారీఖు శక్తివంతమైన రోజు నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.